హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇటుపక్క ఓ బండి పోయింది. ఇగో ఇగో ఇటుపక్క ఓ బండి, ఇగో ఇటుపక్క ఓ బండి చూడండి, బోర్డు పెట్టి ఉంది కదా. ఇగో ఇది ఓ బండి, ఇగో ఇదొక బండి, ఇగో ఇదొక బండి, ఇగో ఇదొక బండి చూడండి. అదిగో పడిపోయింది బండి అయితే, టమాటా బండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ కాయగూరల బండి యాక్సిడెంట్ అయింది చూడండి. ఇదిగో కాయగూరల బండి సెంటర్ చేసి కొట్టేసాడు ఆ బండి అయితే. స్పీడ్లో ఉంటే అంత మంచిది. ఆ స్పీడ్ వెళ్ళకపోతే మనం ఈ ఏరియా వచ్చి కొద్దిగా రిస్క్ ఏరియా అంట, దానివల్ల బండి వెనకాల బండి వెళ్ళవలసి వస్తుంది. అది ప్రాబ్లం మనకి. లేకపోతే మనం అరవై యాభై ఐదు అంత మించి వెళ్ళము. రోడ్డు అక్కడక్కడ గోతులు చూస్తున్నారు కదా. నేనే ఒక చేత్తో గేరేడు, ఓ చేత్తో స్టీరింగ్ తిప్పుకోవడం, ఇవన్నీ నేనే జరుగుతుంది. ఓకేనా బ్రో? అది ఇంకొక ఈ రోడ్లోకి రావాలా. మీరైతే మన వీడియోని సక్సెస్ చేయండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. అని చూస్తున్నారు కదా, ఇగో నాగపూరు నూట నలభై ఎనిమిది ఇంకా కిలోమీటర్. ఇక్కడ చూడండి, ఈ వాల్వాల్ వేసుకెళ్తున్నాయి. మరి ఎంత బరువు ఉంటేనే కానీ వేసుకెళ్తే చూసారా. ఫ్రెండ్స్, మనం అయితే హల్లోడికి రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయాం. ఎంజాయ్మెంట్ చేయడానికి అయితే రిస్క్ ట్రాక్టర్ అయితే వస్తున్నాము. వచ్చి చూద్దాం, మనకైతే ఏం తీసుకురా, మనకైతే ఏం తీసుకురాదు, మనకైతే ఏం తీసుకురాదు కాబట్టి చూస్తారు కదా ఎంత తీసుకుంటారో. ఇది వచ్చి మన ట్రాక్టర్కి అయితే రెండు ట్రాక్టర్లు ఇసుక చేస్తారు. ఇది ఈ ఒక ట్రాక్టర్కి వేసుకొస్తారు. మళ్ళీ ట్యూబుల్ ట్రక్ లారీ టైర్లు వేసారు. చూపిస్తామా మొత్తం లైన్ ఇక్కడ ఇసుక అమ్మి మార్కెట్ అనమాట. వీళ్ళు ఒక ట్రాక్టర్ వచ్చి ఇరవై వేలు ముప్పై వేలు ఉంటుందండి ఈ ట్రాక్టర్ ఇసుక, చాలా బాగుంటుందట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఇసుక ఎంత మార్కెట్ చాలా స్పెషల్ అంట ఇక్కడ. ఇసుక రేట్ ఎక్కువ అంట, మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది రేట్ అంటున్నారు. చూసారు కదా, మొత్తం డ్రైవర్స్ అంతా లైన్గా పెట్టుకున్నారు. ఇటు అయితే తక్కువగా కాదు, ఎక్కువ కాదు, ఫుల్ ఆఫ్ కాదు, ఫుల్ హైట్. మన ట్రాక్టర్కి అయితే రెండు ట్రాక్టర్లు ఇది తక్కువ అంచనా అయితే. టైర్లు కూడా చూసారు కదా, పెద్ద వీల్స్ ప్రకాష్. ఇది వచ్చి సర్వీస్ రోడ్లో, సర్వీస్ రోడ్లో పెట్టాలా, మెయిన్ రోడ్డు మీద అయితే పెట్టకూడదు. చూస్తున్నారు కదా బ్రో, అటు చూడు, అటు చూడండి. ఇటు మన వచ్చిన రోడ్డు ఇది, ఇటు డైరెక్ట్ వెళ్ళిపోయేది నూట యాభై ఆరు కిలోమీటర్లు దీని. ఓకేనా ఫ్రెండ్స్, ఆ వీడియో కంట్రోల్ ఓ కరెక్ట్గా. సరే, ఇదైతే అయిపోయింది కదా, మళ్ళీ ఇంకా వేరే షాట్కి వెళ్దాం, అప్పుడు తీద్దాం. మన అన్లోడ్ అయ్యింది, ఎలాగయ్యింది, ఎలాగ వచ్చామో అయితే అంతా వీడియోలో పెడతాను. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంటలు నొక్కుకొని ఒక లైక్ వేసుకుంటే లైలాగా ఉంటుంది. ఒక లైక్ కొట్టే ముందు కూడా లైస్గా లైస్గా పైస్గా ప్లైసీగా కూడా ఉంటుంది. మీరైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే రిక్వెస్ట్ చేయండి, అదే సబ్ వాట్సాప్ పెట్టండి మీ ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్. అలాగా తాతలు తాతలు కానీ నుంచి అంటారు కదా, అలాగే ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి. మనమైతే కొంచెం కొత్త కదా, చూద్దాం, ట్రై చేద్దాం, ఆ దేవుడే ఉన్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? ఆ లైక్ టేకు. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఆగ్రాలో ఉన్నాం కాబట్టి బండి వచ్చి వాలివా వాలివా విఓఎల్విఓ వాలివా బండి అయితే చూడటానికి చాలా బాగుంటుంది. ఫుల్ ఓవర్లోడ్ అనమాట. రెండు వందలు మూడు వందల టన్నులు వేసుకెళ్ళే బండి ఇదే. ఇది ఓన్లీ ఇంజిన్ కెపాసిటీ చాలా పెద్దది. ఈ టైర్లు వచ్చి కూడా వన్ ట్వంటీలు వన్ ట్వంటీలు వన్ ట్వంటీలు అనమాట. వన్ ట్వంటీ టైర్లు వచ్చి ఎయిర్ ఫీట్ డీజిల్ ట్యాంక్ కూడా చూడండి ఎంత బాగుందో. ఒకటే ట్యాంకు పెద్దది బాగుంది. ఇది కూడా ఏది ఫుల్ ఏబీ టైర్. దీని కెపాసిటీ ఇరవై టన్నులు ముప్పై టన్నులు ఉంటుందేమో నాకు తెలిసి ఉండు. ఇందులోనే పైన అయితే వీలు కట్టి అదే అయితే లోపల లోపల ఉంటారు. ఇది వచ్చి చాలా చూడండి, అక్కడ లాక్, అక్కడ లాక్ అనమాట. ఇది ఇది వచ్చి లాక్ అనమాట. ఈ లాకు ఇలాగన్నా ఇలాగన్నా ఇలా వస్తుంది, ఇది ఊడిపోద్ది. ఈ ఎయిర్ పైపుల మీద దీని కలెక్షన్ అంతా ఎయిర్ పైపుల మీద ఉంటుంది మొత్తం. బ్రేకర్కి మెయిన్ స్టాండ్ అది. టైర్లు చూడండి, నాలుగు వందల మూడు వందల టన్నులు వేసుకెళ్తే టైర్లు కూడా చిన్న టైర్లు మొత్తం. ఈ యొక్క రెండు రెండు నాలుగు అంటే ఇలాగంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, అంటే పది పది రెండు ఇరవై పది రెండు ఇరవై నలభై టైర్లు ఈ ట్రాలీకి. దానికి రెండు రెండు నాలుగు అది ఒకటి ఐదు ఐదు పది పది నలభై యాభై టైర్లు బండి కన్నా చూస్తున్నా కదా. అయితే అయితే ఏరు తిప్పితే పైకి లేచిపోద్ది. అలాగా ఎక్కడికక్కడికే ఎక్కడికక్కడికే ఎక్కడికెక్కడికే బోస్టర్లు బోస్టర్లు ఇవి బోస్టర్లు కలెక్షన్ అనమాట. ఇక్కడ ఇది ఇప్పేసుకుంటే మన ట్రైన్ లాగే బోగీలాగే లింక్ తప్పించేసుకోవచ్చు. ప్రతి దానికి సిలిండర్ కిట్ ఉంటుంది. ప్రతి సిలిండర్ కిట్ని ఇదిగో ఇది ఒకటి, ఇదిగో ఇక్కడ ఒకటి, చాలా బాగుంటుంది. ఏంటంటే చూద్దాం. అక్కడ అది లేపేశారు, ఇదిగో ఇక్కడ ఇది లేపేశారు అన్నమాట.
చూసారు కదా సామాన్ ఇక్కడికే మనం కూడా చూద్దాం. ఇంకా ఎగస్ట్రా తగిలించుకోవాలనుకుంటే ఈ డాబర్ ఈ డాబర్ ఇలా వస్తుంది, ఇక్కడికి ఇక్కడికి వస్తుంది. దానికి దాన్ని లాటలు పెడతాయి. లాటలు పనులు ఇంకా అదే ఎర్ర జెండా అంటే ప్రమాద కారణం అనేసి ఎర్ర జెండా ఇది మోపు చూసారు కదా. ఇగో దీనికి వెళ్ళే జనరేటర్ కూడా బిగించేసుకున్నారు. ఇదిగో ఏరన్నమాట. ఒక దాంట్లో స్పెషల్ చాలకపోతే ఇంజిన్ స్టార్ట్ చేస్తారు. ఇదో పోతే ఇదో ఇదో పోతుంది, రెండు ఉన్నాయి. దేవునికి అయ్యా చాలా బాగుంటుంది రోడ్ అయితే. చూద్దాం ఎంత బాగుంటుందో మొత్తం. పొడుగు వచ్చే ఇది నలభై అడుగులు యాభై అడుగులు పొడుగు ఉంది. నలభై అడుగులు యాభై అడుగులు పొడుగు ఉంది చూసుకోండి, చాలా బాగుంటుంది. చూద్దాం. ఇలాంటి ట్రాలీ తోలాలని ఉంది, తోలగలదు మేము. దేవుడి ధర్మం, దేవుడు వరం ఇస్తారంటే ఫోర్ వరకు ఏదో ఉన్నదిగా సాధ్యం అలాగా చూద్దాం. ఇది అయితే హ్యాండ్ బ్రేక్ వేసి ఉంది, లేదు అయ్యలేదు చూడండి. ఇదిగో హ్యాండ్ బ్రేక్ అయితే లేదు, ఫ్రీగా తిరిగిపోతున్నాయి మాట. బాగుంది, అయితే చాలా బాగుంటుంది. వేరు ఫోర్ థౌజండ్ ఇది. ఏంటంటే ఫోర్ నాలుగు వందలు, ఫోర్ ఫోర్ హండ్రెడ్ కొత్త షీట్. చూసారు కదా ఎలా ఉందో చూడండి, ఎక్సలెంట్గా ఉంది. టాపు రంగమాయిలా ఉంది.
రేయ్.
పారిపోతున్నాడు ఇది. మీరైతే చూస్తున్నారు కదా నెమలు రెండును, నెమల కోళ్ళు రోడ్డు వార రెండు ఒకదాని వెనకాల ఒకటి ఉండి అరుస్తూ ఉన్నాయి. చాలా చాలాగా నడుచుకుంటూ వెళ్తున్నాయి. చూస్తున్నారు కదా చాలా వరుసల్లో, అది కూడా పొలంలో. ఇదిగో రోడ్డు ఇది, ఇదిగో ఇది టోల్గేటు, టోల్గేట్ పక్కన రోడ్డు వారన అనమాట రెండును. అయిగో రెండు నెమళ్ళు, అయిగో అయ్యో అయిగో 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 చూశారు కదా. ఓహో ఎంత చక్కగా ఆడుతున్నాయి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడైతే ఇక్కడికి అల్లడి అయిపోయి వచ్చాము. ఇదిగో చాయ్, ఇదిగో ఏంటిది గాలిపప్పు, పెసరపప్పు. ఇది తింటాక వచ్చాము, లోడింగ్కి వెళ్తారని. ఇంకా టైం ఉంది కదా, ఆగండి ఎదురుగా అన్నారు ఓనర్ గారు. మనమైతే చెప్పి అడ్రస్ చెప్తారు, ఫోన్ నెంబర్ ఇస్తారు, అది తీసుకొని మనమైతే లోడింగ్కి వెళ్తాము. హ్యాపీగా లోడ్ చేసుకుంటాం. ఒకటే తోడు.
ఓకే బ్రో, డ్రెస్ ఎలాగుందో చూసి కామెంట్ చేయండి. ఒక లైక్ అయితే వేసుకోండి. లైక్తో పాటు ఆ లైక్ ఆ టీ కూడా వేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఇంకా మంచి మీ ప్రోత్సాహంతో కొంచెం నేను సబ్స్క్రిప్షన్గా పెరిగారు. అలాగే మీరు నన్ను ఆదరించండి. అసలు టచ్ చేయకుండా హ్యాపీనా బేస్. ఒక టీ చాలని మధ్య మరి రెండో టీ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, రెండు టీలు తీసుకున్నా. అబ్బా టీ బాగా పెడుతున్నారు వీళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఎప్పుడు నవ్వుతా ఆడుతా పాడుతూ ఉండాలా. ఒక లారీ డ్రైవర్ అన్న కూడా కష్టాలు ఉంటాయి, కన్నీరు ఉంటాయి, బాధలు ఉంటాయి, సేదలు ఉంటాయి. అవన్నీ పట్టించుకుంటే మనం ప్రపంచమే లారీ మీద వెళ్ళడమే వేస్ట్ అనిపించుకోవాలి. దేవుడు ఎవరికి పెట్టి వరం వాళ్ళకి పెడతారు. కాకి పిల్ల కాకే ముద్దు, కుక్క పిల్ల కుక్కకే ముద్దు అన్నట్టు లారీ వాడికి లారీయే ముద్దు, ఎన్ని బాధలు వచ్చినా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ డ్రెస్లో ఈ ఛాయ్లో ఏ ఏ యాంగిల్లో ఉంటుందో బాగుందో చూసి మీరు మెసేజ్ పెట్టండి. ఓకేనా, నేను రిప్లై చేస్తాను. ఓకేనా bro? Y T R three triple nine dogs అదైతే మాత్రం నవ్వుతూ ఒక లైక్, ఒక సబ్స్క్రైబింగ్. ఓకేనా ఫ్రెండ్స్, వేస్తే ఇంకా మంచి అవసరం వస్తుంది నాకు.
అలాగే తారైతే తీయమన్నారు, తాడు తీద్దాం. తీసి ఆగు, ఆగు, సునీలు. ఓయ్, ఆగు బాబు. ఆగు, ఆ, చూడు. ఆగు, ఆగు. లాక్క. ఆ, తాడు, తాడు, తాడు. ఆ, అయ్యా. స్పీడ్గా తోలాలా, సమానంగా. లారీలంటే ఉండదు బాబు, కష్టం. ఆడుకున్నట్టు కాదు, ఇంట్లోనే కష్టపడితేనే ఏదైనా ఫలితం. లారీలో చేసిన లారీలు చేయాలా, వాళ్ళు చేసిన బాగా చేయాలా. ఎలా పెడితే అలా మారుతూ అక్కడ వాళ్ళకని చేస్తే ఆడుకున్నట్టే. ఇంట్లో. ఓయ్ బాబోయ్, ఓయ్ బాబోయ్, ఓయ్ బాబోయ్.
వచ్చేయండి, ఇక్కడ వచ్చేయండి, ఇది వచ్చేయండి. ఊగా ఊగా ఊగా. ఓయ్ బాబాయ్, వచ్చేయండి. ఓయ్, పేరెంట్ పోతుంది. రాయ్, రాయ్, మాట్లాడు. మాట్లాడు.
తోడేసిన తర్వాత పక్క అలా పెట్టుకోవాలా, ఆడుకున్నట్టు కాదు, చాలా స్పీడ్గా. ఇలాగ అలా ఉండదు, చూసుకోండి. ఇలా చూడుకొని ఇలా అయితే మంట ఒక దుప్పుడు గుట్లో రావాలా. చాలా చాలా లైట్గా అందంగా అదిగో అలాగా టైట్ చేసి నేను. అలా కాదు, అలా కాదు, మామిడి తొక్కలు, మామిడి తొక్కలు, తొక్కలు తొక్కలు, ఇది టైటు, ఇది ఇలాగా. లేదు నువ్వు వేస్తే రెండు సంవత్సరాలు చేస్తావు. లే లే ఓ రెండు సంవత్సరాలు చేస్తా. అడుగు అక్కడ అడుగు అని చెప్పా. మా ఊళ్ళో మా ఊళ్ళో ఆడలేస్తారు లారీకి లోడు. అదే దా, దా, దా. ఏడే? అలాగే. ఇద్దరే ఇద్దరు దాదా కోళ్ళు సీతాకన్నా భయ్యా ఫోటో కొడుతున్నా. ఇక్కడ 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 రోల్ లాగు, లాగు, లూజు లాగు. లా చేయి, లా చేయి. ఓకే బాయ్. మామూలు పెట్టుకో, ఇలా పట్టుకో, నాకు లాగు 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 లాగుతురా. ఇలా అయితే లాగేసుకొని అలా పడి అలా పడి పట్టుకో. మళ్ళీ ఇక్కడ పెట్టుకో. అలా కాదు, ఇక్కడ పెట్టుకో శ్రీను. దా వారం చూసుకో. అంతే అంతే అంతే. అలా కూడా అలా పోతుంది చూసుకో. అక్కడికే వెళ్ళు. చిన్న మడత చిన్నది అలాగే. ఏయ్ వేసినా ఏయ్ వేయలా ఓ
ఎదరపోతుంది సోమే.
అదా
అది సమంగా.
ఏయ్ ఏయ్ ఏ వేయాలా అలా పోతుంది చూడ.
ఏయ్ అగా
లేకుండా పోతున్నా సీను.
నువ్వు ఇట్లా లాగాల, లాగితే లేదు తోసేస్తున్నా.
లేదు తోడు కాదు, నువ్వు పట్టుకోలేదు. దా ఏనా
అయ్యా
ఇప్పుడు ఎందుకు పోలేదు? నువ్వు పట్టుకోవడం తేడా సీను.
ఏయ్
ఏయ్ వేసేసీను.
ఓకే అయ్యా
ఏయ్ ఇంకా పట్టేసి తిరిగేసేసి
అయ్యా
లాగు అది లాగు అడుగు లాగు. పట్ట అయితే లాగేసావా? రెండో పట్ట ఇది ఇక్కడ లాగేసి. ఓకే, మన పట్ట అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు స్పీడ్ ఉంటుంది వర్క్. మన స్పీడ్ కొత్త కాబట్టి రాదు. ఓకే లాగా నేను అది కరెక్ట్ కాదు. నువ్వు సైడు దాని కింద ఉండిపోయినా లేదు.
ఉండిపోయింది మరి.
నువ్వు లాగనా సత్రం అంటే నేను ఏం చెప్పను నీకు? ఆడ మనిషి లాగితే ఇలాగా
ఏడు ఇప్పుడు బైక్ వచ్చింది లాగితే గట్టి లాగితే
లేదు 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 గట్టి లాగేస్తాను లేదు. పట్టమే లేదు. పట్ట పట్ల పోతున్నావు నేను.
ఇది రెండు నిమిషాల పని, ఇది పది నిమిషాలు కూడా కాదు. పైకి వెళ్ళు ఫస్ట్. బాయ్ అడుగు పెట్టు ముందు. నేను ఇది మళ్ళీ రివర్స్ రానే ఇలాగా అంతే. అలాగే అక్కడ లెవెల్ చేసుకో. ఇలా చక్కగా లెవెల్ చేసుకుంటున్నా. లెవెల్ చేసుకుని ఒకటే ఊపు దాన్ని కప్పాలా ఏలా ఏయ్ అంతే రావాలి, అంతే రావాలి. ఏయ్ ఏయ్ వెనక్కి వెళ్ళిపో.
అలా పోతుంది.
ఏయ్ ఏయ్ ఇలా పట్టుకో. నేను ఎలా పట్టుకున్నాను ఇప్పుడు దూర్చి అలాగా. ఏయ్ వేసేసి అలా ఎదురులాగు. నువ్వు లాగాలంటే సంవత్సరం పడుతుంది.
లాగుతాను లాగుతాను
చీపురు తీసే ఎక్కడ లేక ఇది తుడుచుకుంటుంది.
ఇప్పుడు లాగాం బయటికి.
అలాగే అదే ఏం చేస్తున్నా? అలా కాదు, అలా కాదు, అలా కాదు.
ఎవరు లాగుతున్నాను ఎదరికే
నేను లాగుతాను. అది చెప్పు చెప్పు. ఆ కట్ట అయితే తర్వాత నీళ్ళు పడుతుంది. అలా కాదు,
ఆగుతామే. ఇది ఇలా పంపేస్తాను ఇందులోకి.
అది ఏయ్ ఓకే
కంగారు పడిపోతుంది.
అలా ఉండే. ఒకవేళ వర్షం వస్తే ఎలా మనకైతే తారపల పనులు అయిపోయాయి బ్రో. చాలా కష్టం అంటే కష్టమైంది, ఆవేశం కూడా అవుతుంది తారపల మడతట్టినకి. ఓకేనా ఫ్రెండ్స్, మన బండి అయితే వచ్చి ఇగో బండి, ఇగో గొడ గొడ ఇదిగో గొడ. అందులో లేబర్ రాలే, వాళ్ళైతే అన్లోడ్ చేస్తారు. చూద్దాం అంత స్పీడ్గా అవుతుంటున్నారు. అయిపోతే నెక్స్ట్ ఏ లోడ్కి పెడదామని చెప్తాను బ్రో. షార్ట్ వీడియో తీసి పెడతాను. ఓకేనా బ్రో, మీరైతే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఒక మార్కు మాత్రం వేయండి. నవ్వుతా మార్క్ వేయండి, నవ్వుతూనే నవ్వించుకోండి.